నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ లోని రాయరావు చెరువు కింద దొరికిన జంట హత్యల కేసును నర్సాపూర్ పోలీసులు ఛేదించారు. ఈ విషయమై తూప్రాన్ D.S.P వెంకట్ రెడ్డి నర్సాపూర్ సర్కిల్ ఆఫీసులో నిందితుని వివరాలు, హత్య జరిగిన విషయాలపై విలేకరులతో మాట్లాడుతూ తెలిపారు. హత్నూర మండలం సాదుల నగర్ గ్రామానికి చెందిన చాకలి లక్ష్మణ్, తండ్రి కిష్టయ్య, వయస్సు 38 సంవత్సరాలు, తేదీ 19/5/2024 రోజున రాత్రి 2 గంటల సమయంలో తాను కిరాయికి ఉంటున్న రూములో రాత్రి 2 గంటల సమయం వరకు మేలుకొని ఉండి, 2 గంటలకు తల్లి తండ్రిని పడుకున్న తర్వాత గొంతు నుమిలిమి చంపాడని తూప్రాన్ D.S.P వెల్లడించారు. తల్లిదండ్రులను చంపిన తర్వాత నర్సాపూర్ లోని రాయరావు చెరువు కింద గల పొదల చాటున పడవేసి, తనతో పాటు తెచ్చిన పెట్రోల్తో తగలబెట్టాడని తెలిపారు. ఇకపోతే గత కొన్ని రోజుల క్రితం సాదుల్ నగర్లోని తన సొంత భూమిని కిష్టయ్య అమ్మి తన ముగ్గురు కొడుకులు, కూతురికి, భార్య భర్తలు ఇరువురికి భూమి అమ్మగా, వచ్చిన డబ్బులు తీసుకొని, ఆ డబ్బులతో లక్ష్మణ్ కారు కొనుక్కొని ఫైనాన్స్ చేపియడంతో అప్పుల బారిన పడ్డాడని నిందితుడు ఇంటరాజేషన్లో తెలిపాడని తూప్రాన్ D.S.P వెంకటరెడ్డి పేర్కొన్నారు. నిందితుడు లక్ష్మణ్ కారు ఫైనాన్స్ ఆఫీస్ వారు డబ్బుల కోసం ఒత్తిడి చేయడంతో అప్పు తీర్చడం కోసం తల్లిదండ్రులను పలుమార్లు బ్రతిమలాడినా డబ్బులు ఇవ్వకపోవడంతో నెల 19వ తేదీన అర్ధరాత్రి 2 గంటలకు తల్లిదండ్రులను గొంతు నులిమి చంపానని నిందితుడు ఒప్పుకున్నాడని తెలిపారు. నిందితుడు లక్ష్మణ్ తల్లి వద్ద ఉన్న 3 తులాల బంగారం కోసమే తల్లిదండ్రులను చంపానని తెలిపడని పేర్కొన్నారు. నిందితుడు లక్ష్మణ్ పై IPC 307, 302, 379 పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి కోర్టులో హాజరు పరిచామని తెలిపారు. ఈ ప్రెస్ మీట్ లో Narsapur circle inspector John Reddy, Narsapur sub inspector of police Pushparaj, కానిస్టేబుళ్లు ఉపేందర్, శ్రీకాంత్, పోచయ్య పాల్గొన్నారు.
ఈ లాస్ట్ మంత్ 17th రోజు వాళ్ళ సొంతూరుకు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకొని పోయి తీసుకొని వాడిని దొంతుపల్లికి తీసుకొని వెళ్ళాడు. ఈ డబ్బుల విషయంలో వీరికి ప్రెషర్ అవుతుంది కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు డబ్బులు అడిగితే ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళని ఏదైనా చేయాలని ఉద్దేశంతో 18th రోజు నైట్, 18th కదా,
19th.
18th రోజు నైట్ వాళ్ళు భార్య వీళ్ళందరూ పడుకున్న తర్వాత 19th రోజు నైట్, 18th తీసుకుపోయాడు. 19th రోజు నైట్ వాళ్ళ భార్య వాళ్ళు పడుకున్న తర్వాత ఈ మన వాళ్ళ ఇద్దరు అందరు పడుకున్న తర్వాత ఇద్దరిని గొంతు నులిపి చంపేశాడు. చంపిన తర్వాత అదే కారులో, ఆయన ఉన్న సొంత కారులోనే ఆయనని ఒక్కరు తీసుకొని వచ్చేసేసి వాళ్ళ భార్య లేస్తే భార్యను కూడా ఎవరికి చెప్పొద్దని చెప్పేసి సొంత కారులో తీసుకొని వచ్చి ఇక్కడ మన చెరువు ఇక్కడ అక్కడి నుంచి రావడంతో వచ్చేటప్పుడు ఏదో కూడా ఎక్కడో చేద్దామంటే ఇక్కడ దారి దొరకలేదు. ఇంతకుముందు ఎప్పుడో వచ్చాడట ఇక్కడికి. వచ్చినప్పుడు ఆ చెరువు దారి ఉంది కదా లోపలికి వెళ్ళడానికి, కారు వెళ్ళడానికి దారి ఉంది కాబట్టి అది అనువుగా తీసుకొని లోపలికి వెళ్ళి రెండు బాడీస్ని అక్కడ దించేసేసి ఆల్రెడీ వాడు ఇప్పుడు పెట్రోల్ కొనుక్కొని పెట్టుకున్నాడు ఒక రోజు ముందు. ఆ పెట్రోల్ని దాని మీద చల్లి తగలబెట్టి చంపేయడం జరిగింది.
ఇప్పుడు తల్లి దగ్గర నుంచి ఏమేమి నగలు తీసుకుని ఎంత తీసుకుంటారు?
తల్లి దగ్గర నుంచి ఏమేమి తీసుకున్నారు? మన తిరిగి ఏది చేతి కడియాలు తీసుకెళ్ళి అవి వేరే వాళ్ళ దగ్గర అమ్ముకొని డబ్బులు తీసుకోవడం కూడా జరిగింది.
రెండు చేతులు.
వెయిట్.